పెద్దపల్లి మున్సిపల్ చైర్మన్ పీఠం కాంగ్రెస్ కైవసం చేసుకుంది. చైర్మన్ గా నూగిల మల్లయ్య, వైస్ చైర్పర్సన్ గా మాస్కాన్ నాజ్ ఎన్నికయ్యారు. 36 మంది కౌన్సిలర్లకు గాను కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన 28 మంది సభ్యులు మద్దతు లభిస్తుండటంతో ఈ ఎన్నిక లాంఛనప్రాయమైంది. దీంతో ఎన్నికల్లో గెలిచిన కౌన్సిలర్లతో రెవెన్యూ డివిజనల్ అధికారి గంగయ్య ప్రమాణ స్వీకారం చేయించారు.
నేను పెద్దపల్లి మున్సిపల్ కౌన్సిలర్ చైర్పర్సన్ ఎన్నికైన.
ధృవీకరిస్తూ నా అధికార విధుల నిర్వహణలో లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
వైస్ చైర్మన్ పదవి ఎన్నికకు సంబంధించి ఒక నామినేషన్ దాఖలైంది. మనకు పార్టీ నుంచి వచ్చేటటువంటి బీఫామ్కు అనుగుణంగా ఉండడం వలన, అలాగే మరి ఏ ఇతర నామినేషన్ ఫారాలు దాఖలు కానందున ఈ వైస్ చైర్మన్ సంబంధించి యునానిమస్గా డిక్లేర్ చేస్తూ ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది. శ్రీమతి ముస్కాన్ నాజ్ గారు వైస్ చైర్మన్గా.